నాలుగు నాలుగు సబ్జెక్టులు.
ఉం? నాలుగు ఉన్నాయా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
నా ఫీజు కట్టడానికి వచ్చిండు సారు. అవి సబ్జెక్టు నాలుగు ఉన్నాయట ఈ పిల్లని అబ్బాయి. ఏమి ఏమేమింది?
ఇంగ్లీష్ పోయింది, ఇంగ్లీష్ వెళ్ళింది, మ్యాథ్స్ పోయింది, ఉమ్.
సోషలా? మూడు
సో సోషల్ పోయింది, తెలుగు పోయింది,
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని, అట్లుంటది.
తెలుగు పోయింది.
సబ్జెక్టు
సబ్జెక్టా? ఇంగ్లీష్ పోయింది,
మూడు పోయినాయి.
మూడు పోయింది, నాలుగు పోయింది.
ఆ, మూడు నాలుగు పోయినాయా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
రాయ్.
ఏమన్నారు నాలుగా?
ఆ, అయ్యో నాలుగు రాయ్.
ఆ?
సబ్జెక్ట్ రాయరా.
సబ్జెక్ట్ రాయి మరి. ఇది ఇదేంది సబ్జెక్టా? ఇదేంటిది? నువ్వు అందుకే నువ్వు పెళ్ళైనవా నాన్న?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
ఆ? ఈడేమున్నది? ఈడేమున్నది? ఇది ఈడేమున్నది?
రాస్తాను. అది చెప్పవరకు
సెల్ నెంబర్ రాయవు అరే
అదే మరి చెప్తారు అయితే.
ఈ లేవా? ఇవి ఉన్నాయా లేదా? చదువుల హుషారు ఉండకనే ఈ పరిస్థితి వస్తుంది ఇట్లాగా. ఇప్పుడు నాలుగు ఎట్లా వెళ్తావు నాన్న నువ్వు? ఏద్దామా ఏం వెళ్తావు?
ఎంత
బడికి వచ్చినావా అసలు రోజు?
వచ్చిన
ఐదు వందలు నూట యాభై నూట ఇరవై ఐదుకి నేను ఐదు వందలు ఇస్తే నేను ఎన్ని ఇవ్వాలి చెప్పు
అంటే అది రే రామ్.
చెప్పు.
నూట ఇరవై ఐదు ఇటుక
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
నడికి పోవాలి నేను. అన్ని డబ్బులన్నీ సార్ దగ్గర ఉన్నాయి.
చూడు
అరే నా దగ్గరే ఉన్నాయి బాబు.
బస్ స్టాండ్ ఎత్తుద్దాం.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.